స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు డిఫరెంట్ అరటికాయ వేపడండి. ముందుగా మనకు కావాల్సిన అరటికాయలు తీసుకొని ఆ చివరి చివర కట్ చేసేసి గిన్నెలో నీళ్లు పోసి అందులో ఈ అరటికాయ ముక్కలు వేసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకొని ఉడకనివ్వాలండి. తొక్క తీసేసి ఉడకబెట్టుకొని తిన వేపుకోవచ్చు కదా అంటారు అనుకోవచ్చు, కానీ తొక్కతో ఉడకబెడితే మెత్తబడదండి, కానీ ఉడుకుతుంది, రుచి కూడా డిఫరెంట్గా ఉంటుందండి. తొక్కకున్న దాని దాని ఏమంటారు రుచి అంతా ఈ ముక్కలకు పడుతుంది, దానివల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎనీథింగ్ దేనికైనా బాగుంటుంది సైడ్ డిష్గా. ఉడికిన తర్వాత పసుపేసి ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్లు వంచేసి చల్లారాక తొక్క తీసుకుని, ఈ తొక్కలు కూడా మనం చక్క లైట్గా ముక్కలుగా కట్ చేసి వేపుకుంటే బాగుంటాయండి. ఇలాగా తొక్కలు తీసేసి దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నేను ఒక చేత్తో కెమెరా పట్టుకుని ఒక చేత్తో ఒలిచానండి, అందుకని ఒక చేత్తోనే యూజ్ చేశాను. ముక్కలు కట్ చేసి స్టవ్ వెలిగించి బాండి పెట్టి two spoons one and half spoon what oil వేసి కొద్ది కరివేపాకు, పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఎక్కువ వేసుకోవచ్చు పోపులు, ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి బాగా ఫైన్గా వేగిన తర్వాత ఈ ముక్కలుగా కట్ చేసుకుని చక్రాలుగా కట్ చేసుకు ఇలాగా క్యూబ్స్గా కట్ చేసుకోవచ్చు. వేసి వేగిపో వేగిన కొంతసేపు కలిపిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రుచి మాత్రం. కలిపిన తర్వాత దానికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కలిపేసి మళ్ళీ ఒకసారి చాలా బాగుంటుంది. సాంబార్, రసం, టమాటా రసం, సైడ్ డిష్కి ఏదైనా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగ మనం చపాతీలకు కూడా తినొచ్చండి. జర్నీలోకి ఇలా బాగుంటుందండి. అంటే జ్యూసీగా అంటే మన క్యారింగ్ కొంచెం ఏమైనా జ్యూసు లిక్విడ్గా పోద్దేమో అని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా మసాలా పౌడర్ ఇంట్లో తయారు చేసిందేనండి, తక్కువ వేసుకున్నా సరిపోతుందండి. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచి గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోవచ్చు. నేను నాకైతే ఈ కొత్తిమీర అయిపోయింది ఇంట్లో. కొంచెం అలా స్మాష్ కొద్దిగా స్మాష్ చేసుకోవాలి. డిష్ అవుట్ చేసుకోవడమేనండి. చూస్తున్నారా? చూస్తుంటేనే నోరూరుతుంది. సాంబార్కి, పప్పుచారుకి, రసంకి దేనికైనా బాగుంటుందండి. ముద్దపప్పు, పప్పు టమాటా వండుకుని సైడ్ డిష్కి ఇది బాగుంటుంది. ఎప్పుడు బంగాళదుంప కాకుండా ఇలాగ చేసుకోండి. ఉడకబెట్టి తొక్కతో ఉడకబెట్టి తొక్క తీసేసి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తొక్కకున్న రుచి కూడా దీనికి పడుతుంది. ఓకే అండి, లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేస్తున్న, వీడియోస్ చూస్తున్న వారందరికీ పేరు పేరు నా ధన్యవాదములండి. ఓకే అండి, thank you, thank you so much.